జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక short video తో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మేము హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ట్రావెల్ చేసినాక, అంటే ఇక్కడికి వచ్చినాక మేము అనుకున్నది మా లక్ష్యాన్ని సాధించడం కోసం మేము నిలబడ్డాము. అనేకమైనటువంటి ఒడిదుడుకులు, అనేకమైనటువంటి సమస్యలు ఏర్పడినప్పటికీ వాటిని అన్నింటిని కూడా అధిగమించి ముందుకి వెళ్ళడం జరుగుతూ ఉంది. అయితే చుట్టుపక్కల ప్రాంతాలను మేము దర్శించడానికి ఖచ్చితంగా మాకు వెహికల్ కావాలి. కనీసం సెకండ్ హ్యాండ్ బండి పదిహేను వేలు కానీ ఉంటేనే మేము చుట్టుపక్కల మేము ప్రాంతాలను దర్శించగలము. మన యొక్క సనాతన ధర్మం నా సాక్ష్యాన్ని ప్రచారం చేయగలుగు చేయగలను అనమాట. లేకుంటే చేయలేను. అంచేత ఆలోచించాను, ఎవరన్నా సాయం చేస్తారో. చాలా సహాయం చేశారు. ఒక పదిహేను వేలు సాయం చేస్తే అయిపోతుంది అనుకున్నాం, కానీ ఎవరు కూడా ముందుకు రావడం లేదు. అంచేత నిన్న ఉదయం నుండి మేము ఇప్పటి వరకు పని గురించి వెతుకుతూ ఉన్నాను అనమాట. నేను గతంలో తాపీ మేస్త్రిని, ఎన్నో బిల్డింగులు కట్టాను, ఎంతో పని చేశాను అనమాట. నా చేతిలో వర్క్ ఉంది. అంచేత నేను కొంతమంది మేస్త్రీలను కలవడం జరిగింది. కొన్ని కాంట్రాక్ట్ వర్క్లు జరుగుతున్నవి. కనీసం ఒక రెండు నెలలు మూడు నెలలు అన్నా నేను మేస్త్రి పని చేస్తే వచ్చినటువంటి ఆదాయంతో ఇటు రెంట్ కట్టుకుంటా, ఇటు రెంట్ కట్టుకొని, ఇటు కరెంటు బిల్లు కట్టుకొని, ఇటు కుటుంబాన్ని రేషన్ కట్ట ఎంచుకొని, అందులో వచ్చినటువంటి ఆదాయాన్ని కొంత అమౌంట్ పక్కకు తీసి ఆ డబ్బులన్నీ సేవ్ చేసి ఒక సెకండ్ హ్యాండ్ బండి తీసుకొని ఆ తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలను నేను సనాతన ధర్మ నా సాక్ష్యాన్ని ప్రచారించాలని ఆలోచించాం. నేను నా భార్య ఆలోచించాం. ఎందుకంటే ఇతరుల మీద మేము ఆధారపడొద్దని ఇప్పటి వరకు కొంతమంది సాయం చేశారు. ఇంకా ఇతరుల మీద ఆధారపడినట్లయితే వాళ్ళు సాయం చేయొచ్చు, చేయకపోవచ్చు. సమయానికి మేము రెంట్ కట్టొచ్చు, కట్టకపోవచ్చు. అవమానాలు పాలై దూరం నుంచి వచ్చాం, అవమానాలు పాలవుతాం. ఒకవేళ రేషన్ లేకపోయినా ఇబ్బందులు పాలవుతాం. ఇవన్నీ ఆలోచించి దృష్టిలో పెట్టుకొని పని గురించి వెతుకుతున్నాను అనమాట. ఎక్కడైనా సరే పని దొరికితే నేను ఆ పని చేసి నేను రెంట్ కట్టుకోవాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఆ వచ్చిన ఆదాయంలోనే నేను బండి కొనాలి. ఒక మూడు నెలలన్నా నేను కష్టపడి పని చేయాలి. పని చేస్తేనే నేను నేను ఈ కష్టాల నుంచి అధిగమించగలుగుతాను అనమాట. ఎందుకంటే బండి కొనడానికి ఎవరు ముందుకి రావడం లేదు. ఎందుకంటే ఒక పెద్ద మనిషి ఒక ఆయన అన్నాడు అనమాట, ఎవరు సనాతన ధర్మంలో ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారో, సాయం చేయడానికి అంత ఆసక్తి ఉండదు, ఎవరు సాయం చేయరు. మీరు అనవసర అనవసరంగా ఇతరుల మీద ఆధారపడి మీరు ముందుకు వెళ్ళారు, ఎవరు సాయం చేయకపోతే మళ్ళీ తిరిగి హైదరాబాద్ వెళ్ళిపోతారని అన్నాడు. ఎవరు సాయం చేసినా చెయ్యకపోయినా ఇది సనా యొక్క సనాతన ధర్మం ఆగిపోదు, నేను ఆగను, ముందుకు తీసుకెళ్తానని ఆ శ్రీరామచంద్రుని నేను వేడుకుంటున్నాను. కానీ ఆనాడు రాముడికి సాయం చేసిన ఆ ఆంజనేయ స్వామి మాకు గురువు, ఆయన మాకు సాయం చేసి ముందుకు నడిపిస్తాడు. తప్పకుండా సాయం చేయాలనుకుంటే చేయండి, లేకుంటే నేను ఈ యొక్క.